ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు రాజమోహిని అనే వశీకరణానికి ఉపయోగించే గడ్డి యొక్క గింజలు. ఇవి మామూలుగా అడవి ప్రాంతాల్లోనూ కొండల ప్రాంతాల్లోనూ ఇవి విరివిరిగా దొరుకుతాయి. వీటిని వశీకరణానికి వాడుతూ ఉంటారు. వశీకరణం అనగానే మనం అనుకుంటాము స్త్రీ వశీకరణం అని కాదండి, రాజ్య వశీకరణం, సభా వశీకరణం. ఈ విషయాల్లో అంటే మనకి ఎక్కడైనా సరే ఏదైనా మీటింగ్కి వెళ్ళినా, అలాగే మిగతా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు బ్యాంకులకు వెళ్ళినా వాళ్ళు మనకు అనుకూలంగా మారాలంటే ఈ ఈ యొక్క గడ్డి యొక్క రూట్స్ అండి, ఇవి గడ్డి యొక్క గింజలు ఉండే భాగాలు మీకు చూపిస్తాను. వీటిని వాడుతూ ఉంటారు. తంత్రంలో దీని గురించి చాలా గొప్పగా విరివిరిగా చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చెక్ చేస్తారంటే, ఇవి నీళ్ళు అనుకోండి, నీళ్ళు ఉన్నాయండి, నీళ్ళలో వేస్తున్నాను నేను. ఇవి నీళ్ళలో వేసిన తర్వాత మనం అవి ఆటోమేటిక్గా తిరుగుతూ ఉన్నాయి చూడండి నీళ్ళల్లో. అంటే స్థిరంగా ఉండకుండా పెనవేసుకున్నట్టుగా మారుతూ ఉంటాయి. అలాగే వీటిని మనం చేత్తో పట్టుకున్నప్పుడు, నేను మీకు చెక్ చేయడం కోసం వేసానండి, బయట తీస్తున్నాను. దీన్ని ఇలా మనం పట్టుకుంటే, ఒక్క నిమిషం, పట్టుకున్నప్పుడు ఇది ఇలా పట్టుకున్నాం కదా, ఇది తనంతటికి తానుగా తిరుగుతూ ఉంటుంది, స్లోగా తిరుగుతూ ఉంటుందండి ఇది. వీటిని వశీకరణానికి మాత్రం వాడుతూ ఉంటారు. ఇవి మన పర్సులో పెట్టుకోవచ్చు, అలాగే మన ఇంట్లో కూడా మన దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, లాకర్లో కూడా పెట్టుకుంటారు. ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా విరివిరిగా వాడతారు. కావాల్సిన వారు ఇది ఒక సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇవి దొరకవు, రాలిపోతాయి. వీటిని శుద్ధి చేసుకొని మనం వీటిని వాడుకోవాలి. అలా కాకుండా మామూలుగా మన ఇంట్లో మామూలుగా పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. దీనికి వశీకరణ సంబంధించిన మంత్రాలని మంత్రోచ్చరణ చేసి పట్టుకుంటూ ఉంటారు. ఇది మామూలుగా అయితే గడ్డికొచ్చే గింజలు లాంటివేనండి. ఇది పెద్దగా మనం పట్టించుకోము. ఇవి అన్ని ఏరియాలో దొరుకుతాయి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు మేము సప్లై చేయగలుగుతాము. స్టాక్ ఉన్నంత వరకేనండి, అంతేగాని ఇది ఎక్కువగా సంగ్రహించడం జరగదు. కావాల్సినప్పుడు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకున్నాము. వీడియో చేద్దామనే ఉద్దేశంతో మీకు ఇది చూపించడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.